Hi guys, సినిమాకు పోయినా సినిమా చూసినంతసేపు చూసా చూసా ఎప్పుడు పండుకున్నానో పండుకున్నా. థు, ఏందిరా సినిమా చూస్తూ చూస్తూ సినిమా చూద్దాం చూద్దాం అని మేలుకొని మేలుకొని అలసిపోయి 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 నిద్రపోయినా. నిద్రపోయి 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 లాస్ట్ ఫైటింగ్ వస్తుంది, పవన్ కళ్యాణ్ కొడుతున్నాడు. ఏందిరా యాడున్నా నేను అంటే థియేటర్లో ఉన్నా. అయ్యో రివ్యూ చెప్దామని వస్తుంది కదరా బాబు, ఈ సినిమా గురించి ఎట్ట చెప్పాలా ఎట్ట చెప్పాలా అని ఆలోచన వస్తుంది నిజంగా. అంటే సరేలే ఏం చేయాలా ఏమో, సినిమా స్టార్టింగ్ ఇంతనే చూసి ఆ ఎంట్రీ సీన్ చూసి తర్వాత పవన్ కళ్యాణ్ ధర్మరాజు దాని గురించి సీన్ చూస్తే కొంచెం చూసినంతసేపు చూసి కొంచెం ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా పోతుంది. స్లోగా పోతుంటే చూస్తున్నా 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 ఇంకా బాగా నిద్ర కాసి నిద్ర కాసి ఇంకా ఈ లీనియాలేమో ఒక సైడ్ అరుస్తున్నారు, ఒక సైడ్ ఏమో విజిల్ విజిల్ కొడుతున్నారు, అర్థమైతలేదు నాకు. ఇంకా చూసి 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 నిద్రపోయినా. నిద్రపోయి బయటకు వస్తే వీని ఇద్దరు కొట్లాడుతున్నారు. ఒకడు బాగాలేదంటాడు, ఒకడు బాగుందంటాడు, ఒకడు బాగాలేదంటున్నాడు, ఒకడు బాగుంది అంటున్నాడు. ఒరి నీ ఈ అమ్మ ఏందిరా నాయన ఇంత ఘోరంగా ఉన్నారు. ఈ అమ్మ సినిమా చూడడానికి పోయి నేను పండుకున్నా, నా బాధ నాకుంటే వీని ఇద్దరు ఒకటి థియేటర్ ముంగడ కొట్టు కొట్టుకుంటున్నారు ఇద్దరు. నువ్వు ఎట్ట చెప్తావు పవన్ కళ్యాణ్ సినిమా బాగాలేదని? వాడేమో అంటాడు ఎలివేషన్స్ గంత గంతనే చూపించినాడు, బాహుబలి రేంజ్ అది ఇది అని. బాహుబలితోటి కంపారిజనే లేదు, బాహుబలి ఏది బాహుబలి ఎక్కడ సినిమా, వీరమల్లు ఎక్కడ సినిమా అని అంటారు. అరే అమ్మ ఇదేంద్రా పెంట, నేను పోయి చూ సినిమా చూసినా అరే బాగుంది బాగాలేదని చెప్దామంటే నేను గింతనే చూసిన, నాకేమో ఏం చెప్పాలని అర్థమవుతలేదు. చూసి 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 ఆఖరికి వచ్చి అన్న పోన్లే అన్న హీరోల గురించి మీరు మీరు ఎందుకు కొట్టుకుంటారు, వాళ్ళేమో పైన ఉంటారు, మీరు ఎందుకు అన్న అమాయకులు ఇక్కడ ఊగో కొట్టుకొని అని చెప్పి ఇంకా వాని ఎలా సర్ది చేస్తే వాని వాళ్ళు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అంటారు. అరే నేను పవన్ కళ్యాణ్ ఫ్యానే బ్రో అని అన్న. కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కానీ ఈ కొట్లాటలు గిట్లాటలు కొట్లాడే రకం కాదు బ్రో. అయిపోయింది. ఎన్నో తరగతి ఇంటర్ ఆ ఏజ్లో నాది ఇంటర్ డిగ్రీ కూడా అయిపోయి చాలా ఏళ్ళే అట్లా కొట్లాడను. హీరో అభిమానం చూస్తా గంతే, హీరో కోసం వచ్చిన హీరో గంత గంతనే, ఇంకా అంత ఏం పెద్ద అనిపించలే, అంత పెద్దగా అనిపిస్తే కానీ నేను అట్లనే మేలుకొని నిద్ర నిద్ర వచ్చిందిలే మొత్తానికి. ఇంకా అటు ఇటు అని నేనేం చెప్పలేను. నేను నా రివ్యూ ఇదే, మళ్ళీ రేపు పోయి మళ్ళీ చూసి మొత్తం చెప్తా. వాడేమో బాలకృష్ణ ఉన్నాడు అనే, బాలకృష్ణ ఎప్పుడు వస్తాడు బాలకృష్ణ ఎప్పుడు వస్తాడు అని అమ్మ నేనే నిద్రపోతే థో. మళ్ళీ రేపు అట్లా సినిమా పోతా, పొద్దున పోయి చూస్తా. పండుకొని ఊగా అనవసరంగా పండుకున్నా, నాకే అర్థమవుతలేదు. సరే గైస్, నెక్స్ట్ సినిమాకి పోయి మళ్ళీ చెప్తా రివ్యూ. Bye bye.